తిరువురు నియోజకవర్గం విసనపేట మండల స్థాయిలో రచ్చబండ మరియు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ సిపి తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం పుట్రేల గ్రామంలో జరిగింది ఈ కార్యక్రమంలో విసనపేట మండల వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు ఓలేటి దుర్గారావు పాల్గొన్నారు హృదయపూర్వక నమస్కారాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేపట్టాడంటే అందులో ఎంత బాధ కలిగితే ఆయన పెట్టాడంటే మనం ఆలోచించి ఆయన పెట్టిన ప్రతి కార్యక్రమం కూడా మనందరూ కూడా నడుం కట్టుకొని ప్రతి ఊరు ప్రతి గ్రామం మనం వెళ్ళి ఎంతమంది అయితే వెళ్దామో వెళ్దాము నేను టైం తీసుకొని వెళ్ళి వాళ్ళకు ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ ఉన్న పార్టీ ప్రెసిడెంట్ కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వెళ్ళి చెప్పి మనం ఈ కోటి సంతకాలు కార్యక్రమం విజయవంతం చేసి మరి మన మీద వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని వన్ని చేసి మరి మనస్ఫూర్తిగా చేసి మనం అందరం కూడా ఈ కార్యక్రమం జయపరవం చేస్తానికి మనసా వాచ కర్మ లేకుండా అందరం కలిసి చేస్తామని హృదయపూర్వకంగా చెప్తున్నాను అంతేకాదు రేపు రాబోయే రోజుల్లో కూడా మనం ఎవరు ఎన్నలు కొన్నా ఏం చేస్తా మన వల్ల తప్పు లేకుండా ఉండండి ఎవరు వచ్చి ఏం చేసి వెళ్ళినా మీ మేమంటూ ఉన్నాం మేమంటూ తీసుకొస్తాం మీ ఎవరు అవిధదరే పడలేదు మన తప్పు లేకుండా మీరు చేయండి మన తప్పు ఎక్కువ ఉంటే ఎక్కువ భావాలు వస్తుంది అంతేగాని మీరు ఏ కార్యక్రమం మనం లేదు మన పార్టీ లేదు మన హండదని మీరు అనుకోవచ్చు నలభై శాతం ఓటింగ్ ఉన్న మంది జగన్మోహన్ రెడ్డి గారిది ఇరవై శాతం అనేది బీజీగా వస్తుంది ఇప్పటికే పది శాతం వచ్చేసింది ఇంకా బాధపడాల్సిన పని లేదు మనం రాబోయే రోజుల్లో కనపడేది ఒక ఫ్యాన్ గుర్తు జగన్మోహన్ రెడ్డి బొమ్మే ఈ రెండే ప్రజల్లో కనపడే విషయం రెండే రెండు కనపడతాయి దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమం జయప్రవం చేరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు